నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు జాయిన్ అవ్వాలి అనుకుంటే. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి నెక్ అండ్ బ్యాక్ పెయిన్. నన్ను చాలామంది అడిగే క్వశ్చన్, నాకు నెక్ పెయిన్ ఉంది, నాకు బ్యాక్ పెయిన్ ఉంది మేడం, నాకు నెక్ పెయిన్ బాగా ఎక్కువ వస్తుంది sahithi, ఇలాంటి క్వశ్చన్స్ నాకు రోజు అట్లీస్ట్ ఒక టెన్ వస్తాయంటే మీరు నమ్ముతారా? సో అంత సిచ్యువేషన్లో ఉన్నాం మనం. మళ్ళీ ఏజ్ ఎక్కువ ఉండదు, ఏజ్తో రిలేటెడ్ కాదు ఈ పెయిన్స్ అన్నీ, మన పోస్చర్ రాంగ్ వల్ల వస్తున్న పెయిన్స్ ఇవన్నీ. ఇప్పుడు వెయిట్ ఎక్కువైంది అనుకోండి, నీస్ మీద ఫుట్ మీద బర్డెన్ పడి ఈ రెండు పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. కూర్చునే పోస్చర్, డెస్క్ జాబ్ చేసి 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 మనం సేమ్ అదే పొజిషన్లో కూర్చొని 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 ఇగ్నోర్ చేసి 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 విపరీతమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలా పెయిన్ వస్తున్నా కూడా మీరు ఎక్సర్సైజ్ చేయకుండా ఇగ్నోర్ చేశారనుకోండి, ఇలాంటి యోగా చేయకుండా, అది సర్జరీ వరకు కూడా వెళ్తుంది. సర్జరీ చేయించుకుంటే ఏమవుతుందండి, బాడీ ఉంటుంది సేమ్ ఎప్పటిలాగా ఉంటుందా, మారుతుంది. సరే పోనీ అలా అయింది, దాని తర్వాత నన్ను మనం ఎంత రియాక్ట్ అవుతున్నాం, మన బాడీని ఎలా చూసుకుంటున్నాం అది కూడా ఇంపార్టెంట్ కదా. మరీ అంత దూరం తెచ్చుకోకండి, ఇంత చిన్న ఏజ్లలో ట్వంటీ ఫైవ్ థర్టీకి ఎందుకు అంత దూరం. మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకొని, మీరు రెగ్యులర్గా యోగా చేసుకొని, యోగా అనేది జస్ట్ ఎక్సర్సైజ్ కూడా కాదని చాలా పవిత్రమైనది అనొచ్చు. ఫ్రమ్ ఇన్సైడ్ క్లెన్స్ చేస్తుంది, టాక్సిన్స్ రిమూవ్ చేస్తుంది, స్ట్రెస్ తక్కువ చేస్తుంది, జాయింట్ పెయిన్ రాకుండా చూస్తుంది, స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేస్తుంది, మెంటల్గా ఫిజికల్గా బ్యాలెన్స్ తీసుకొస్తుంది, వెయిట్ లాస్ చేస్తుంది, టోనింగ్ చేస్తుంది, ఇట్లా జరుగుతూనే ఉంటాయి. సో మీరు ఏం చేయాలి, రోజు ఎవ్రీ టూ are three అవర్స్కి ఒకసారి కూడా, నేను ఇప్పుడు ఫస్ట్ కొన్ని స్ట్రెచెస్ చూపిస్తాను, అవి మాత్రం తీసుకోండి. తర్వాత చూపించేటి మీరు మ్యాట్ వేసుకుని హ్యాపీ కంపల్సరీ అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలైనా చేసుకోవాలి. సో ఫస్ట్ రెండు చేతులు ఇలా రిలాక్స్గా పెట్టేసుకొని స్లోగా ఓపెన్ క్లోజ్, స్లోగా ఇప్పుడు రొటేషన్స్, ఇప్పుడు రివర్స్ డైరెక్షన్ తీసుకొని స్లోగా రిలాక్స్ తీసుకొని, లెఫ్ట్ హ్యాండ్ నెక్ మీద ఇన్హేల్, ఎక్స్హేల్ రైట్, స్లోగా relax, right side inhale, exhale ఇలా లెఫ్ట్, స్లోలీ మళ్ళీ సెంటర్ వచ్చేసి ఇది ఒక ఫైవ్ టైమ్స్ ఇటు ఫైవ్ రౌండ్స్ ఇటు సైడ్ చేసుకొని కంప్లీట్ రిలాక్స్గా అనిపిస్తుంది. ఇప్పుడు రెండు చేతులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని స్పైన్ స్ట్రైట్ ఉండాలి. మన ఎనర్జీ అంతా కూడా స్పైన్లోనే ఉంటుంది, అది అప్ డైరెక్షన్లో స్మూత్గా ఫ్లో అవుతూ ఉంటుంది. మనం ఇలా కూర్చున్నప్పుడు గ్రంథీస్ అంటారు, బ్లాకేజెస్, సో ఎనర్జీ పాస్ అవ్వదు. సో అలా హెల్త్కి కూడా మంచిది కాదు, దాంతోపాటు పోస్చర్ కూడా ఖరాబ్ అయిపోతుంది. సో ఎప్పుడు స్ట్రైట్గా ఉండడం నేర్చుకోండి. చేతులు రెండు ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ కిందికి. ఇదొక ఫైవ్ రౌండ్స్ తీసుకోండి స్లోగా. ఇప్పుడు inhale, exhale left, inhale center, exhale right. మళ్ళీ స్లోగా సెంటర్ వచ్చేసేయండి. స్లోగా ఫింగర్స్ షోల్డర్స్ తీసుకొని, ఎప్పుడైనా షోల్డర్స్లో బర్డెన్ అండ్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. సో బాగా బర్డెన్ ఉన్నా టెన్షన్స్ ఉన్నా అంత ఇక్కడనే జమ అయిపోతుంది అనమాట మొత్తం. ఇప్పుడు బాడీలో ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ ఎమోషన్ స్టోర్ అవుతూ ఉంటుంది అనమాట. సో షోల్డర్స్లో బర్డెన్ ఇంకా టెన్షన్. సో మనం ఇదంతా రిలాక్స్ చేసినప్పుడు మొత్తం టెన్షన్ అంతా కూడా బాగా రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఇలా స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్ బ్యాక్. ఇలా ఫైవ్ రౌండ్స్ తీసుకొని స్లోగా రివర్స్ డైరెక్షన్ కూడా ఇలా ఫైవ్ రౌండ్స్ తీసుకొని స్లోగా ఫైవ్ రౌండ్స్ అటు ఫైవ్ రౌండ్స్ ఇటు తీసుకున్న తర్వాత కంప్లీట్ మళ్ళీ ఒక్కసారి రిలాక్స్ తీసుకొని స్లోగా వదిలేసేయచ్చు. ఇప్పుడు మీరు చూసారు కదా, దీంతో పాటు ఇంకొక రెండు స్ట్రెచెస్ చూపిస్తాను. ఎవ్రీ టూ are three అవర్స్కి ఒకసారి చేసుకోండి. పైన పెట్టేసి ఇది పోస్చర్ కూడా కరెక్ట్ అవుతుంది, స్పైన్కి కూడా మంచిదన్నమాట. ఇన్హేల్, ఎక్స్హేల్ కిందికి, Inhale, exhale, inhale, slowly complete relax అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మనం చేసిన ప్రతిదీ మీరు ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి తీసుకుంటే బాడీ అంతా యాక్టివ్ అవుతుంది, స్ట్రెస్ కూడా మొత్తం రిలాక్స్ అయిపోతుంది, బాడీ కూడా హ్యాపీ అయిపోతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత మీరు రెగ్యులర్గా చేసుకునేప్పుడు లెఫ్ట్ హ్యాండ్ మ్యాట్ మీద పెట్టుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా పైకి, slowly right side inhale, exhale పైకి, స్లోలీ పైకి వచ్చేసేయండి. ఇది కూడా ఇటు ఒక ఫైవ్ రౌండ్స్ ఇటు ఒక ఫైవ్ రౌండ్స్ తీసుకోండి. మన స్పైన్ని ఎన్ని రోజులైతే మనం బాగా చూసుకుంటామో అది అంత యంగ్గా ఉంటుంది. మన స్పైన్ ఎంత యంగ్ ఉంటే మనం అంత యంగ్ ఉన్నట్టు. మన ఏజ్ ఏదైనా కానివ్వండి, మన స్పైన్ ఎలా ఉంది అన్న దాన్ని బట్టే మన హెల్త్ డిపెండ్ అయి ఉంటుంది. సో కంపల్సరీ బాగా జాగ్రత్తగా కంపల్సరీ బాగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. సో ఇప్పుడు ఇవన్నీ సింపుల్ ఉన్నాయి కదా, ఇవి చేసుకోండి. దీంతో పాటు ఇలా టేబుల్ పొజిషన్లో వచ్చి అన్నిటికంటే చాలా మంచి ఆసన మార్జరి బిత్తిలాసన. సో స్లోగా తీసుకోండి ఇలా ఇన్హేల్, exhale, inhale, exhale. ఇది స్లోగా ఫైవ్ రౌండ్స్ తీసుకున్న తర్వాత నాకు ఇవన్నీ చాలా ఇష్టమైన ఆసనాస్ నాకు, ఎందుకంటే బాగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, నిద్ర కూడా బాగా పడుతుంది మనకి. ఇన్హేల్, ఎక్స్హేల్, ఇలా సైడ్ పెట్టేసుకొని మొత్తం రిలాక్స్ తీసుకో. ఒక టెన్ సెకండ్స్ ఉన్న తర్వాత మళ్ళీ సేమ్ రైట్ సైడ్ కూడా inhale, exhale, complete thread needle వెళ్ళిపోయి ఒక టెన్ సెకండ్స్ అక్కడ ఉండండి, బాగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు స్లోగా ఇటు సైడ్ వచ్చేసి ఇలా కింద పట్టుకోండి. నాకు ఈ ఆసనం కూడా చాలా చాలా ఇష్టము, ఎందుకంటే బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది. మనం పడుకునే ముందు కూడా ఈ ఆసనాస్, ఈ స్ట్రెచెస్ అన్నీ చేసుకోవచ్చు. ఎవరికైతే నిద్ర సరిగా పట్టట్లేదో వాళ్ళు ఇంకా కంపల్సరీ చేసుకోండి. స్లోగా రెండు చేతులు సైడ్కి పెట్టేసుకొని ఒక deep breath, exhale, knees left side పెట్టేసుకొని చేతులు పట్టేసుకొని రైట్ సైడ్ చూడండి. థర్టీ సెకండ్స్ ఉండండి ఇక్కడ. స్లోగా inhale, exhale, right, left side, స్లోగా సెంటర్. ఈ ఆసన ఇచ్చినంత రిలీఫ్ మాత్రం నాకు తెలిసి ఏ ఆసన ఇవ్వదు. థ్రెడ్ నీడిల్ ఒకటి, రిక్లైన్డ్ ఒకటి చాలా రిలీఫ్ ఇస్తుందండి. బ్యాక్ అయినా సరే, నెక్కి అయినా సరే, మొత్తం బాడీకి, స్ట్రెస్కి, అన్నిటికీ కూడా. సో రెగ్యులర్ చేసుకొని ఫైవ్ సెట్స్ చేసుకోండి. ఇటు సైడ్ ఒక ఫైవ్ రౌండ్స్, ఇటు సైడ్ ఒక five rounds, thirty seconds hold చేసుకోండి. ఒక దగ్గర థర్టీ సెకండ్స్ రిలాక్స్ అయిపోండి. సో ఇప్పుడు ఒక లాస్ట్ ఆసన చూద్దాం, ఆనంద బాలాసన. ఇది కూడా చాలా మంచిది బ్యాక్కి. ఇక్కడ స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకే స్ట్రెస్ తగ్గడానికి, ఇన్సోమ్నియాకి, ఇవన్నిటికీ కూడా చాలా మంచిది బ్యాక్కి, నెక్కితో పాటు. ఇప్పుడు స్లోగా లెఫ్ట్, లెఫ్ట్, రైట్ ఇలా మొత్తం స్లోగా తిరుగుతూ ఉండండి. ఇలా మొత్తం బాడీ అంతా కూడా రిలాక్స్ అయిపోతుంది. ఒక టెన్ రౌండ్స్ తీసుకొని సెంటర్ వచ్చేసి స్లోగా రిలాక్స్ అవ్వండి. కాసేపు శవాసనాలు ఇలా రెండు కాళ్ళు మొత్తం ఓపెన్ చేసేసుకొని చేతులు రెండు సైడ్కి పెట్టుకొని ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ తీసుకున్న తర్వాత మీరు ఇంకా నిద్రపోవాలి అనుకుంటే రాత్రి అయితే మీరు హ్యాపీగా పడుకోవచ్చు. మార్నింగ్ అయితే బాడీ అంతా కూడా రిలాక్స్ అయిపోతుంది, హ్యాపీగా ఉంటుంది. ఈవినింగ్ చేసుకున్నారనుకోండి, ఆఫీస్ నుంచి వచ్చి పెయిన్స్ వల్ల మీకు ఆ రిలాక్సేషన్ కూడా వస్తుంది. సో మీరు ఏ టైంలో చేసుకున్నా ఓకే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, యోగా ఎప్పుడైనా సరే ఫుడ్ తిన్నాక at least two and half to three hours gap ఇవ్వాలి.
తిన్నగానే చేయకూడదు. వన్ అవర్ అవుతుంది ఏం కాదు, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పెట్టుకోకండి. టూ పాయింట్ ఫైవ్ అవర్స్ ఇంకా బేర్ మినిమం అనమాట. At least two point five to three hours పెట్టుకోండి యోగా చేసే కంటే ముందు గ్యాప్. ఎప్పుడైనా యోగా చేసే కంటే ముందు యూరిన్ పాస్ చేసుకొని కడుపంత ఫ్రీ అనిపించినాక చేసుకోండి ఆసనాస్, ఇంకా మంచిది. స్నానం చేశాక చేసినా కూడా బాడీ అంతా బాగా ఫ్లెక్సిబుల్ అనిపిస్తుంది, అలా కూడా మంచిది. సో ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకోండి. పెయిన్స్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నాను ఇంత అంటే, నేను చూస్తాను చాలా మందిని, చాలా మందితో మాట్లాడతాను, వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ రాస్తూ ఉంటారు. కాబట్టి నేను మీకు చెప్తున్నాను, ఓకే ఇది ఇంత రేంజ్కి వెళ్ళిపోతుంది, ఒక రేంజ్ వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు నేను చూస్తాను కదండి, పోస్చర్ ఇలా పెట్టుకుని కూర్చుంటున్నారు, తినే అప్పుడు ఇలా కూర్చోవడం, టీవీ చూసేటప్పుడు ఇలా కూర్చోవడం, ఇలా కూర్చుంటే పెయిన్స్ రాకపోతే ఏమొస్తాయి? సో కొంచెం అవేర్నెస్ పెట్టుకోండి బాడీ మీద. ఇది డైరెక్ట్ కనెక్టెడ్ అండి బ్రెయిన్కి మన స్పైన్. సో మనం ఇలా పెట్టుకున్నప్పుడు కూడా బాగా డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి ఇక్కడ, మనకి అదంతా వద్దు కాబట్టి మొత్తం మెయింటైన్ చేసేసుకోండి. ఇవన్నీ చేసుకోండి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో నేను చేశాను, సేవ్ చేసుకోండి లేదా డౌన్లోడ్ చేసుకోండి. కానీ రోజు మాత్రం ఈ ఆసనాస్ చేసుకోండి. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.